అందరికీ నమస్కారం. మహాలయ పక్షాల గురించి ఈరోజు తెలుసుకుందాము. పితృదేవతలకి తర్పణం ఎందుకు ఇవ్వాలి, పితృదేవతలు ఎలా ప్రసన్నం చేసుకోవాలి, అలాంటి విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాము. అయితే భాద్రపద బహుళ పాడ్యమి సెప్టెంబర్ 8, 2025 నుంచి సెప్టెంబర్ 21, 2025 వరకు మహాలయ పక్షం అనమాట. దాన్ని పితృపక్షాలు అని అంటారు. ఇది కొనసాగుతుంది ఇప్పుడు. ఈ 15 రోజులు కూడా పూర్తిగా పితృదేవతల పూజలకి అంకితం చేయబడింది. ఈ 15 రోజులు కూడా పితృదేవతలు తలుచుకోవాలి, వారికి పూజా కార్యక్రమాలు చేయాలి. అసలు పితృదోషం అంటే ఏమిటి అని అడుగుతారు కొంతమంది. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన సంతతి వారు కష్టాలు అనుభవిస్తారనమాట. జాతక చక్రంలో పితృదోషాలను గుర్తించవచ్చు. అయితే ప్రధాన ఫలితాలు ఏంటంటే ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు, అంటే పితృదోషాల వల్ల ఇలాంటివి వస్తూ ఉంటాయన్నమాట. పనులు చేస్తుంటే ఆటంకాలు రావడం, స్త్రీలకు అకాల విధవత్వం రావడం, మానసిక సమస్యలు, సంతానం వల్ల కష్టాలు, ఇలాంటివన్నీ కూడా పితృదోషాలు ఉంటే జరుగుతాయన్నమాట. పితృరుణం తీర్చుకోవడం ఎందుకు అవసరం అని అంటే ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలి. దీనివల్ల పితరులు తృప్తి చెందుతారు, అంటే పితృదేవతలు తృప్తి చెందుతారనమాట. వారికి ముక్తి లభిస్తుంది. అప్పుడు వారు వంశస్థులు సుఖ సంతోషంగా ఉండాలని దీవిస్తారు. అంచేత వంశస్థులు కూడా సుఖంగా సంతోషాలతో వర్ధిల్తారనమాట పితృదేవతలు మనశ్శాంతిగా ఉంటే. మహాలయ పక్షంలో చేయవలసినవి ఏంటో తెలుసుకుందాము. ప్రతిరోజు తర్పణం, శ్రాద్ధం చేయాలి. పితృతిథి తెలిసిన వారు ఆ రోజు శ్రాద్ధం చేయాలి. తెలియని వారు మహాలయ అమావాస్య రోజు, అంటే సెప్టెంబర్ 21 వచ్చింది ఈ సంవత్సరం 2025లో సెప్టెంబర్ 21 ఆదివారం అయింది మహాలయ అమావాస్య అనమాట. ఆ రోజు తప్పనిసరిగా శ్రాద్ధం చేయాలి. అంటే తద్దినంలా పెడతారనమాట చాలామంది. ఈరోజు శుభకార్యాలు చేయకూడదు. అసలు శ్రాద్ధ ప్రాముఖ్యత, శ్రాద్ధం అంటే ఏమిటి అంటే ఈ కాలంలో సూర్యుడు కన్యారాశిలో ప్రవేశిస్తే పితరులు భూమికి వస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఈ మహాలయ అమావాస్య నాడు వారు సంతద్వారా దగ్గరే నిలబడి ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తారు. శ్రాద్ధం చేయకపోతే దీవెనకు బదులుగా శాపం లభిస్తుందని పేర్కొనబడింది. అంటే వారికి మనకి ఇక్కడ ఒక సంవత్సరం అయితే వారికి ఒక రోజు అనమాట. అంచేత వారు దీని గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎవరు మన గురించి ఏమైనా చేస్తున్నారా దాన ధర్మాలు అని చెప్పి వాళ్ళు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారనమాట. మనం ఏమైనా చేసినట్లయితే వాళ్ళు మనకి దీవెనలు ఇస్తారు, లేకపోతే శాపాలు తగులుతాయట. శ్రాద్ధం చేసే మార్గాలు ఏంటి అంటే నువ్వులు, గుడ మిశ్రిత అన్నం, అండ్ గుడం అంటే బెల్లం అనమాట. బెల్లం అన్నాన్ని సమర్పించాలి. అన్నదానం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శాకాహారంతో చేసిన శ్రాద్ధం కూడా ఫలదాయకమే. శాకాహారం అంటే ఆకుకూరలు, కూరగాయలతో అనమాట. ఆర్థికంగా కుదరకపోతే గోవుకు గ్రాసం పెట్టినా కూడా అందరికీ కొన్ని కొన్ని విషయాల్లో కుదరట్లేదు కాబట్టి గోవుకి గ్రాసం ఏమైనా ఇచ్చినా కూడా సరిపోతుంది. అలాగే అది కూడా ఈ యొక్క ఫలితం వస్తుందట. శాకాహారం చేసిన శ్రాద్ధం కూడా ఈ ఫలితం వస్తుంది. అలాగే గోవుకి గ్రాసం పెట్టినా కూడాను కేవలం ఆకాశాన్ని చూసి కన్నీరు పెట్టుకున్న అది పితృదేవతలకు తర్పణ అవుతుందట. అంటే మనసులో వారిని స్మరించుకుంటే చాలు. అంటే కుదిరినంత వరకు కుదిరినట్టుగా చేయాలి. కుదిరినప్పుడు కూడా వారిని మనసులో తలుచుకుని వారికి మనశాంతిగా దండం పెట్టుకున్నా కూడా వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. శాస్త్రవాక్యం ఏం చెప్తుందంటే మహాలయ పక్షంలో శ్రద్ధతో చేసే అన్నదానం అనంతకోటి యజ్ఞ ఫలితాలను ఇస్తుందట. శ్రద్ధతో చేయాలి ఏదైనా కూడా, తప్పదురా బాబు అని కాదు. మఖా నక్షత్రంలో చేసిన శ్రాద్ధం అక్షయ ఫలితం కలిగిస్తుందట. అలాగే మహాలయ పక్షంలో పితృదేవతలను స్మరించే పవిత్ర కాలం ఇది. పితృకార్యాలు నిర్వర్తించి వంశ పరంపరను కాపాడుకుందాం. వారిని ఎప్పుడు కూడా మరవకూడదు. వారికి తిథులు అవి కూడా వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా వారికి చేయాల్సిన పనులు మనం చేయాలి. పెద్దలు తలుచుకోవాలి. నా పండుగలు వచ్చినప్పుడు అలాగే సంక్రాంతి టైంలోనూ అంటే అప్పుడు కూడా పితృదేవతలకి మనం తలుచుకుని వారి పేరు మీదుగా పేదలకి దాన ధర్మాలు చేస్తే చాలా, అంటే ఉన్నంతలో చేయాలి. అలాగే పేదవారికి అన్నదానం చేస్తే కూడా ఎంతో మంచిది. అలాగే పేదవారికి అన్న వస్త్రాలు దానం చేస్తే మనకు కుదిరినంత వరకును ఈ పితృదోషాలు పోయి మన సంతతి వారు బాగుంటారు, సుఖ సంతోషాలతో జీవిస్తారనమాట. మనకు తెలియక చేసిన దోషాలు కూడా పోతాయి మనం ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం వల్ల. ఇవి ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఏంటి అలా చెప్తూ ఉంటారులే అని అనుకోవద్దు. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారు. మన పురాతన కాలంలో రాముడు కృష్ణుడు వాళ్ళు కూడా చేశారనమాట. అంచేత ఇవి ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటే కనుక ఇలాగా మనకి పనులు ముందుకు వెళ్తాయి, అనుకున్న పనులు అవుతూ ఉంటాయి. అలాగే మన వంశం కూడా నిలబడుతుంది, పితృదోషాలు కూడా పోతాయి అన్నమాట. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వల్ల కూడా సంతతి వారు కష్టాలు అనుభవిస్తారు. పూర్వీకులు చేసినవి కూడా మనకు తెలియవు కదా. అందుచేత మనము ఇలా చేసినట్లయితే కూడా అన్ని కష్టాలు కూడా పోతాయి. ముఖ్యంగా పనులు ఆటంకాలు కూడా కలుగుతుంటాయి, పితృదోషాలు ఉంటాయి, అవి కూడా మనం తెలుసుకోవాలి. పితృదోషాలు అంటే ఏంటి అని మనం అనుకుంటాం కదా, పనులు ఆటంకం కలుగుతుంటే మనం అలా అనుకోవచ్చు. లేదా మానసిక సమస్యలు కానీ, సంతానం వల్ల కష్టాలు కానీ ఇలాంటివి ఇవన్నీ తీర్చుకోవాలంటే మనం పితృల్ని తృప్తి పొందించాలి. అంటే వారికి ముక్తి లభించేలా మనం చేయాలి. మనం ఏమైనా మంచి పనులు చేస్తే వాళ్ళకి ముక్తి లభిస్తుంది. ఏదైనా దాన ధర్మాలు చేసినా, అలాగే ఆలయాలు కట్టించినా, అలాగే నూతులు తవ్వించినా, వీలుని బట్టి మనం చేయలేని చేయొద్దు. ఉన్నంతలోనే మనం కలిసి పేదవారికి మనకున్నది పెట్టినా కూడా మంచిదే, అది కూడా పుణ్యకార్యం అనమాట. అవి కూడా పెద్దలకి చెందుతాయి. ఇప్పుడు వారి ఆశీర్వాదాలు మనకుండి మనం వెళ్ళిన పనులు, అనుకున్న పనులు పూర్తవుతూ ఉంటాయన్నమాట. అందుచేత మనం తప్పనిసరిగా ఈ మహాలయ పక్షాలని ఉపయోగించుకొని మనము వారి పెద్దల యొక్క దీవెనలు పొందాలి అంటే ఈ చిన్న చిన్న పనులు మనం తప్పకుండా చేయాలి. కుదరాలి మనకి, కుదరలేదు అని అనుకుని ఎప్పుడు వదలకుండా ఎంతో కొంత వారికి మనం సేవ చేసుకుంటూ ఉంటే మన యొక్క వంశం బాగుంటుంది, అలాగే మనశ్శాంతి కలుగుతుంది, మానసిక బాధలు ఏమన్నా ఉంటే కూడా తొలగిపోతాయి అన్నమాట. అంచేత పితృదేవతల్ని ప్రతి ఒక్కళ్ళు తలుసుకోండి. వారిని తలుచుకుంటే మనకి అన్ని బాధలు కూడా నశించిపోతాయి. తప్పకుండా మర్చిపోకుండా పితృదేవతలకి ఏదైనా అంటే వాళ్ళ వాళ్ళ పేరు తలుచుకుని దాన ధర్మాలు చేస్తూ ఉంటే చాలా మంచిది.